రైట్, రాజు ఉన్నారు మెల్బోర్న్ నుంచి. రాజు గారు.
సార్, నాకు ఇవాళ 2 క్వశ్చన్స్ ఉన్నాయి సార్.
యా.
ఒకటి ఏంటంటే, నిన్న ఈసీ అనౌన్స్మెంట్ ఇచ్చినప్పుడు ఒక యంగ్ జర్నలిస్ట్ ఒక క్వశ్చన్ అడిగితే, మీరు అదర్ పార్టీస్ మీద చర్యలు తీసుకుంటున్నారు, అధికార పార్టీకి వచ్చేసరికి ఏ చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పి బీజేపీ గురించి అడిగితే ఈసీ ఆ క్వశ్చన్ ని స్కిప్ చేసింది. అసలు దీన్ని చూసుకుంటే ఈసీ ఎంత ట్రాన్స్పరెంట్ గా వర్క్ చేస్తున్నట్టు, అసలు మన ఎలక్షన్స్ ఎంత ట్రాన్స్పరెంట్ గా జరుగుతున్నాయా లేక అధికార పార్టీకి అనుకూలంగా జరుగుతున్నాయా అన్నది నాకు అదొక డౌట్ సార్. సెకండ్ వచ్చేసి కవిత గారిని అరెస్ట్ చేయడం అన్నది చాలా బాధాకరం, మనకి ఎప్పుడు తెలిసినట్టే. కానీ ఏ ఒక్క పార్టీ కూడా ప్రశ్నించకపోవడం ఏంటంటే, రైట్స్ జరుగుతాయి, రైట్స్ జరిగాక అది వాళ్ళు బీజేపీలో కలిసిపోతే వాళ్ళ దగ్గర మళ్ళీ ఇంకా రైట్స్ ప్రస్థానం కానీ ఆ కేసుల ప్రస్థానం కానీ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే సుజనా చౌదరి గారు కానీ సీఎం రమేష్ గారు కానీ వీళ్ళందరూ బీజేపీలో చేరిపోయినాక ఆ కేసులే ఉండవు.
ఎస్
ఇది ఎంతవరకు అసలు ఈడీ కంప్లీట్ బీజేపీ వింగ్ కింద పనిచేస్తున్నట్టుంది తప్ప ఈడీ కానీ సిబిఐ కానీ ఎక్కడ అయితే ట్రాన్స్పరెన్సీ కనబట్టలేదు సార్. దీని మీద మీరేమంటారు సార్?
సార్, రవి గారు, రాజు గారు, సారీ రాజు గారు, thank you అండి మీ క్వశ్చన్కు.
అంతే.
First question election commission skip చేసినటువంటి క్వశ్చన్ గురించి అడిగారు. అది కాన్స్టిట్యూషన్ బాడీ, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కూడా పరిగణలోకి ఉంది కాబట్టి మనం కాన్స్టిట్యూషన్ బాడీస్ మీద మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడినా నేను మాట్లాడినా కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే they have the right to register cases అని ఉంటుంది కాబట్టి మనం ఆ అంశాన్ని ఒకసారి తర్వాత ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత మనం మాట్లాడుకుందాం. నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి మీరు అన్నట్టుగానే అది సుజనా చౌదరి గారి కేసు కావచ్చు, యడియూరప్ప గారి కేసు కావచ్చు, గాలి జనార్దన్ రెడ్డి గారి కేసు కావచ్చు, ఇట్లా ఎవరెవరైతే వాళ్ళందరి కేసులు మనం చూస్తున్నాం కాబట్టి ఆ కేసులన్నీ కూడా పెండింగ్లో ఉంటాయి, కొత్త కేసులన్నీ పెడుతూ ఉంటారు. ఇప్పుడు మనం అడిగింది ఒక్కటే సార్, కవితక్క ఏదైతే లిక్కర్ ఇన్సిడెంట్లో ఢిల్లీలో జరిగినటువంటి లిక్కర్ టెండరింగ్లో మనం అడిగేది ఏంటంటే, లాస్ వచ్చినప్పుడు అది స్కామ్, లాస్ వచ్చిందా ప్రాఫిట్ వచ్చిందా ఇంతవరకు డిక్లేర్ చేయలేదు, నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి నేను ఏమంటున్నా అంటే ఎవిడెన్స్లు ఏవి కూడా ప్రొడ్యూస్ చేయలేదు, కోర్టు ముందర కూడా ప్రవేశపెట్టలేదు. వాళ్ళు అంతకుముందు పిలిచారు, ఇప్పుడు పిలిచారు, తప్పకుండా ఫేస్ చేద్దాం. ఏదేమున్నా కానీ చట్టపరంగానే ఎదుర్కోవాల్సిందే మనం, ఆ చట్టపరంగా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.